Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పే విషయం అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈరోజు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు మధ్య తరగతి కుటుంబంలో జరిగే విషయాలన్నమాట ఇవి. ఆదాయం సంపాదన అంటే మనకిప్పుడు సపోజ్ 30,000 జీతం వస్తుంది అనుకోండి మీ ఇంట్లో వాళ్ళకి, హస్బెండ్కి. ఆ 30,000 జీతంతో ఎలా ఖర్చు చేసుకుంటే నెలకి 9,000 దాచుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో చూసేద్దాం. ఖర్చు లేకుండా మిగిలేది ఆదాయం కాదు, ఆదాయం చేయగా మిగిలింది ఖర్చు చేయాలి. ఇదే పొదుపు అంటారు కదా. ఇప్పుడు సపోజ్ 30,000, 9,000 పొదుపు, అసలు బ్యాంక్ అనుకోండి సపోజ్ పొదుపు, 12,000 అత్యవసరాలు, 9,000 రోజువారీ ఖర్చు నెలలో. ఇలా అయితే వాడుకోవాలి. లెక్కించుకుని వాడుకుంటే ఖచ్చితంగా 9,000 ఖచ్చితంగా అయితే ఆదా చేసుకోవచ్చు. 9,000 30,000 జీతం వచ్చేవాళ్ళు. అలాగే ఇప్పుడు నేను దానికి ఎలా దాచుకోవాలి అన్న కొన్ని టిప్స్ అయితే చెప్తాను. డబ్బు ఆదాయం పొదుపు ఎలా చేయాలో చూద్దాం. వంట మనిషి బదులు పని మనిషి, వంట మనిషి పని మనిషి అలా పెట్టుకోకుండా మన మధ్యతరగతి వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవడం వల్ల పని మనిషికి ఇచ్చే ఖర్చు చాలా తగ్గుతుందన్నమాట. 2, పిల్లలకి ఇంట్లో మీరే చదువు చెప్పుకోవడం, అంటే ట్యూషన్స్కి ఖర్చు తగ్గుతుంది కదా, అలా అన్నమాట. 3, కూరగాయలు కొనేటప్పుడు ఆదా అనమాట. అంటే సంతల్లో కొనుక్కోవడం అలా చేయండి. ఎక్కువ కూరగాయలు వస్తాయి, తక్కువ ఖర్చు అవుతుంది సంతలో కొంటే. నాలుగో టిప్ వచ్చేసి తక్కువ ఫీజుతో బాగా చదువు చెప్పే స్కూల్లో జాయిన్ చేయాలి. చదువు బాగా రావాలి, డబ్బులు తక్కువ అవ్వాలి, అలాంటి స్కూల్స్లో అయితే జాయిన్ చేయండి. అలాగే ఐదో పాయింట్ వచ్చేసి కిరాణా సరుకులు కేజీల్లో అయితే కొనండి. ఎందుకంటే అర కేజీలు, పావు కేజీలు ఇలా కొనడం వల్ల అయితే తక్కువ తక్కువ ఇస్తారు. కేజీల్లో అయితే కొనండి. బయట ఫుడ్ కాకుండా ఇంట్లో ఫుడ్ చేసుకుని తినండి.